హాయ్ మిత్రమా, అందరికీ నమస్కారము. ఈరోజు నరాల బలపరచడానికి ఒక మంచి టీ, అంటే నరాలకు బలపరిచే ఒక మందు ఔషధం అనమాట. ఈ టీని ఎలా తయారు చేసుకోవాలంటే, ఈ పడిగడుపున తాగాలి మిత్రమా. ఒక లవంగము, ఒక యాలుక, చెక్క కొంచెము, ధనియాలు ఒక రెండు స్పూన్లు, ఇవి అన్నీ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అంటే రోట్లో దంచుకొని రెండు గ్లాసుల ఎసురు పెట్టుకొని ఒక గ్లాసు ఒకటిన్నర గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరగగాంచాల నీటిని. అప్పుడు ఈ పొడిని వేసి బాగా ఉడకనివ్వాల, పొంగిపోకుండా బాగా ఉడకనిచ్చి వడపోసి వాటిలో బెల్లం వేసుకొని మనం పడిగడుపున తాగినట్లయితే మన ఆరోగ్యానికి చాలా మంచిది మిత్రమా. ఈ టీ చాలా ఆరోగ్యానికి మంచిది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.